ఇద్దరూ కవల పిల్లలండి, అచ్చుపోసినట్టున్నారండి అని ఒకవేళ మీరు అన్నా, తల్లికి ఎవడు నెంబర్ వన్నో ఎవడు నెంబర్ టూవో గుర్తుంటుంది. ఇంటిమేట్గా ఉండే వాళ్ళకి కూడా గుర్తుంటుంది. ఎక్కడో ఒక తేడా ఉంటుంది, లేకపోతే ఇద్దరు రెండుగా ఉండరు, ఒకటే ఆబ్జెక్ట్ అయిపోవును. అండర్స్టాండ్? ఆకృతిలో ఈక్వాలిటీ ఎప్పుడూ ఉండకూడదు, ఉంటే ఐడెంటిఫికేషనే కష్టం. దేంట్లో ఈక్వాలిటీ కావాలి? Opportunities should be equally bestowed to the people. Chances should be open to everybody. నువ్వు పట్టణంలో ఉన్నావు, పెద్ద కాలేజీలో చదువుకున్నావు, బాగా చదువుకున్నోడు అయ్యావు. ఒకడు అడవిలో ఉన్నాడు, వాడికి ఛాన్స్ ఇవ్వలేదు నువ్వు, కనుక వాడు అడవి మనిషి అయ్యాడు. వాడు వాడికి కూడా నువ్వు ఛాన్స్ ఇస్తే నీకంటే బుద్ధిమంతుడు అయ్యేవాడేమో. నీ దగ్గర డబ్బులు ఉన్నాయి కనుక నువ్వు కట్టగలిగావు, వాడి పాపం డబ్బు లేదు కనుక వాడు కట్టలేకపోయాడు. Provide chances equally, then you get the core of the S a person. Opportunities ఈక్వల్గా ఉండాలి. ఇందాక మీకు వేళ్ళు అందుకే చూపించే ఐదింటికి opportunities are open. Support is equally provided by the body to each of the fingers కదండి. ఈ వేలికి ఎంత అవసరమో అంత సప్లై చేస్తుంది బ్లడ్. ఈ వేలికి ఎంత బ్లడ్ కావాలో అంతే సప్లై చేస్తుంది. ఈ వేలికి ఈ వేలికి దేనికి దేనికి ఎంతెంత అవసరమో అంతంతా సప్లై చేస్తుంది. అది సవ్యంగా తన పనిని చేసుకోగలిగేటట్లుగా ఈ బాడీ దీనికి ప్రొవైడ్ చేస్తుంది. అన్నిటికీ ఈక్వల్గా ఇవ్వాలండి, ఉండదు అలాగా. Equality is not in terms of giving the objects to the people, nor making the objects equal. That is not the equality at all. సర్వైవల్కి, ప్రోగ్రెషన్కి, లివింగ్కి కావలసినటువంటి అవకాశాలని, వసతులని సమానముగా ప్రొవైడ్ చేయగలిగితే that is what we call real equality.
జయ జయ రామానుజ జయ హో రామానుజ జయ జయ రామానుజ జయ హో.